ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం.
శ్రీమద్భగవద్గీత 12వ అధ్యాయంలో మనం 3వ శ్లోకం విచారణ చేసుకుంటున్నాం. 3, 4 శ్లోకములు రెండు కలిపి మనం చూసుకోవాల్సి వస్తుంది. ఏత్వక్షరం అనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్రగం అచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సన్నియమేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. ఇది అక్షర పరబ్రహ్మోపాసన. అంటే అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహమస్మి. బ్రహ్మము ఎవరు అంటే నేనే బ్రహ్మము. నేనే బ్రహ్మము. ఏ విధంగా నేను బ్రహ్మం, ఏ విధముగా నేను బ్రహ్మము. ఈ దీంట్లో అణుమాత్రమంతైన సందేహము కానీ లేదా భావనలో కానీ ఎక్కడ కానీ అటువంటి భేదమనేటువంటి భావనే లేదు. అణుమాత్రేపి వైధర్మ్యే జాయమానే విపశ్చితః అసంగత సదా నాస్తి కిముత ఆవరణచ్యుతి. అణుమాత్రేపి వైధర్మ్యే, అణువంత కూడా భేదమనేటువంటిది లేని స్థితి. అణుమాత్రం కూడా భేదము లేదు. అణుమాత్రేపి వైధర్మ్యే జాయమానే విపశ్చిత, అన్నీ పుట్టినవి ఉన్నప్పటికీ, అన్నీ కనిపిస్తున్నప్పటికీ వాళ్ళ దృష్టిలో వేరు వేరు అని ఉన్నది, కానీ ఇతని దృష్టిలో అణువంత కూడా భేదము లేదు. అసంగత సదా నాస్తి. అతను ఎలా ఉంటాడంటే అసంగత, అసంగత్వంగా ఉంటాడు. కిముత ఆవరణచ్యుతి, ఇంకా అతనికి ఏమి దోషముంది కాబట్టి అతను బ్రహ్మము కంటే భిన్నంగా ఉంటాడని చెప్పేదానికి వీలవుతుంది అంటే అసలు ఏమీ లేదు. అణుమాత్రేపి చూడండి, అణుమాత్రేపి వైధర్మ్యే జాయమానే విపశ్చిత. విపశ్చిత దాంట్లో ఎక్కడ కానీ ఎప్పుడు కానీ కించిత్తు కూడా భేదమనే భావన ఎప్పుడూ లేదు. సరే, ఇప్పుడు అనుమాత్రం కూడా భేదము లేదని అంటున్నారు కదా మీరు, ఏ విధంగా అతనికి ఆ స్థితి లభించింది? ధ్యానం చేసి ధ్యానము వలన ఏమైనా అతను ఆ స్థితిని పొందినాడా? లేకుంటే వేరే దేవుని యొక్క అనుగ్రహం వలన ఏమైనా అతను పొందినాడా? లేకపోతే ఇంకా కొంతమంది తపస్సు అంటారు కదా, అలా తపస్సు వలన ఏమన్నా పొందినారా అని అంటే వీటి వలన దేని వలన కూడా కాదు.
శాస్త్రం, ఉపనిషత్తులు దశోపనిషత్తులు యందు బ్రహ్మమును గురించి ఎంత స్పష్టముగా విశదీకరించినదో అది ఇతనికి చాలా స్పష్టముగా దృఢమైనది. ఇతనంతటికి ఇతనికే దృఢమైనదా? గురువుల ద్వారా విచారణ చేసి ఆ గురువుల విచారణను తన భావనతో కంపేర్ చేసుకుని గురువులు చెప్తున్నది, ఉపనిషత్తులు చెప్పుచున్నది నాకు ఏమనే మాత్రము తేడలేదు, ఈ విధముగా నేను బ్రాహ్మీ స్థితిని అని ఏ జ్ఞానైతే ఉన్నాడో అతను భేదము లేనటువంటి స్థితి, బ్రాహ్మీ స్థితి చేరినాడని అర్థం. ప్రాప్య సర్వజ్ఞతాం కృష్ణం బ్రాహ్మణ్యం పదమచ్యుతం అనాపన్నాది మధ్యాంతం కిమతః పరమీహతే. ప్రాప్య సర్వజ్ఞతాం కృష్ణం, కృష్ణం చాలా స్పష్టముగా ఇతను సర్వజ్ఞత్వము అనేటువంటి స్థితి దృఢమైనది. సర్వజ్ఞత్వం అంటే ఈడు కూర్చొని ఆ పై లోకాల్లో ఏం జరుగుతుంది లేదా ఇంకో లోకంలో ఏం జరుగుతుంది ఇది ఇట్లంతా కాదు, శాస్త్రం ప్రకారం వస్తుంది. అష్టసిద్ధులు అటువంటివన్నీ కాదు, ఎటువంటి సిద్ధి కాదు. ఆత్మస్వరూపం అంటే ఏంటి, ఆత్మస్వరూపం యొక్క సహజత్వం ఏమిటి, నేను ఆత్మస్వరూపమా కాదా, నేను ఆత్మస్వరూపమైతే ఏ విధముగా ఆత్మస్వరూపం, దీంట్లో ఎక్కడ కానీ ఏమనే మాత్రము కానీ తేడనలేదు. ప్రాప్య సర్వజ్ఞతాం కృష్ణం, ఇతను బ్రాహ్మణ్యం, ఇతనిని బ్రాహ్మణుడు అంటారు. పదమవ్యయం. ఇతను బ్రాహ్మీ స్థితిలో ఉన్నవాడు. అనాపన్నాది మధ్యాంతం కిమత పరమేహతే, అతను అనాపన్నాది మధ్యాంతం, ఆపన్నము అనాపన్నము మధ్యము, అతనికి అదని ఇదని మధ్యలో అని ఏమనే మాత్రము తేడా భేదాలేమీ లేవు. కిమత పరమేహతే, అతను చెయ్యదగినదేమున్నది?
అసలు అతను చేయదగినది ఏమీ లేదు. ఇది మోక్షస్థితి. ఇది మోక్షస్థితి. పైగా రెండవది ఏంటంటే నకశ్చిత్ జాయతే జీవ సంభవోస్య న విద్యతే. నకశ్చిత్ జాయతే జీవ, ఒకప్పుడు కూడా ఎప్పుడు కూడా జీవుడనేటువంటి వాడు పుట్టలేదు, అసలు జీవుడు లేదు. సంభవోస్య న విద్యతే, అసలు సంభవం కాలేదండి, అసలు జీవుడు లేడు. ఏతత్ తదుత్తమం సత్యం, ఇదే సత్యం, ఉత్తమమైన సత్యం ఇది. నకించిత్ జాయతే, కొంచెం కూడా పుట్టలేదు. చూడండి ఎలా చెప్తున్నారు. ఇప్పుడు ఇది మనం అనుభవంలోకి తెచ్చుకోవాలి. ఇది మనం అనుభవంలోకి తెచ్చుకోవాలి. కానీ ఇలా కాకుండా కొంతమంది వేదమును అధ్యయనం చేసిన వాళ్ళు, వేదాంతమును అధ్యయనం చేసిన వాళ్ళు, పండితులము అనేటువంటి వాళ్ళు బ్రహ్మతత్వాన్ని చాలా స్పష్టముగా ఉపన్యాసం చెప్పేటప్పుడు బ్రహ్మమే నేను, నేనే బ్రహ్మము అని చెప్తూ ఉండేవాళ్ళు. కొంతమంది ఏంటంటే బ్రహ్మమే నేను, నేనే బ్రహ్మము అని చెప్పేంత వరకు చెప్తూ ఆ ఉపన్యాసం అయిపోయిన తర్వాత వీడు బ్రాహ్మీ స్థితిలో ఉండడు. చెప్పడం వరకు మాత్రం చెప్పాడు, చెప్పిన సమయంలో కూడా బ్రాహ్మీ స్థితిలో ఉన్నాడా లేదా అని అంటే అది మనకు తెలీదు. అప్పుడు చెప్పాడు, కానీ మళ్ళీ తర్వాత వచ్చి బ్రాహ్మీ స్థితిలో తను ఉండట్లేదు. తర్వాత ఒక్కొక్కసారి ఏమంటే బ్రాహ్మీ స్థితి అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహమస్మి అని చెప్తూ పొరపాటున వీళ్ళన్న బ్రాహ్మీ స్థితిలో అనే భావనలకైనా వెళ్ళిపోతారేమో, మీరందరూ బ్రాహ్మీ స్థితిలోకైనా వెళ్ళిపోతారు వెంటనే, మీరు అంత సులభంగా తొందరగా వెళ్ళారు, దీనికి పుణ్య సంస్కారం చాలా బాగా పెరగాలి, అవన్నీ చేసుకొని మళ్ళీ ఎప్పుడో పోవాల్సి వస్తుంది అని చెప్తుంటారు. ఇవి వీళ్లను తప్పుడు మార్గం పట్టించేటువంటి దాంట్లో వెళ్ళడం. వీళ్లకు ఆ దృఢత్వం వీళ్లకు లేదు, వీళ్లకు లేదు కాబట్టి చెప్పేటువంటి వాళ్ళకు కూడా ఇతను అలా చెప్పలేడు. అందువలన ఏంటంటే ఏమంటే నేను మా ఇక్కడ కరెక్ట్ అయినటువంటి శ్లోకం వచ్చింది కాబట్టి ఆ శ్లోకం దగ్గర నేను స్పష్టంగా చెప్తున్నా. నేను అసలు పుట్టనే లేదు. శాస్త్రం చెప్తా ఉండేది ఏంటంటే నా కశ్చిత్ జాయతే జీవ, అసలు జీవుడు అనేటువంటి వాడు పుట్టలేదు. మరి నేను జీవుడని తెలుస్తున్నాను కదా, అది నీ భ్రమ, నీ భ్రమ. అంటే ఇప్పుడు ఏం చేయాలి మరి? తెలుసుకో, తెలుసుకో, ఇది భ్రమ ఎట్లయినది, అసలు ఇదంతా ఎందుకు జరుగుతున్నది అని తెలుసుకో. అలా తెలుసుకోకుండా ఎంతసేపు అయినా నాకంటే దేవుడు వేరేవాడు ఒకడు ఉన్నాడని, ఆ దేవుని అనుగ్రహంతో నేను ఎప్పుడో మోక్షాన్ని పొందుతానని, ఆ దేవుని అనుగ్రహంతో నాకు జ్ఞానం కలగాలని, ఆ జ్ఞానం ఎప్పుడో కలుగుతుంది, ఆ జ్ఞానం ఎప్పుడో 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 ఇట్లా అనుకోవడం అనేటువంటిది చేతగానితనం, చేతగానితనం. మరి ఇప్పుడు ఏం చేయాలంటారు? అయ్యా, ఉపనిషత్తును చూడు, భగవద్గీతను చూడు, గురువులను ఆశ్రయించు, నీకు ఏమేమి డౌట్లు ఉన్నాయో సందేహాలు ఉన్నాయో కరెక్ట్గా తెలుసుకో. వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు చెప్తున్నారు అని అనద్దు. నువ్వు కరెక్ట్గా స్పష్టంగా తెలిసినటువంటి ఒక మహానుభావుణ్ణి అన్వేషించి వెతికి పట్టుకో. ఆయన దగ్గర నువ్వేం చేయాలి, చాలా స్పష్టంగా తెలుసుకో, అడిగి తెలుసుకో. తెలుసుకున్న తర్వాత ఏంటంటే నువ్వు అలా ఉండాలి. నువ్వు ఇప్పుడు ఏంటంటే నేను జీవుణ్ణి అని నువ్వు అనుకుంటున్నావు కాబట్టి నువ్వు జీవుడుగా ఉన్నావు. నేను జీవుణ్ణి కాదు, నేను బ్రాహ్మీ స్థితిలో ఉన్నటువంటి నేను బ్రహ్మను, నేను బ్రహ్మను అను, అంతే. నేను బ్రహ్మను అంటూ ఏం చేయాలి? బ్రహ్మగా ఉండడమే, అంతే. బ్రహ్మగా ఉండడమే, ఇంక వేరే విధంగా ఉండటం కాదు. అయితే నేను బ్రహ్మను అంటూ బ్రహ్మగా ఉండిపోతే సరిపోతుందా ప్రశ్న వస్తుంది. అందుకే చెప్తా ఉంటుంది, తెలుసుకో, తెలుసుకో. అలా తెలుసుకోవాలంటే ఆ వివేచనా జ్ఞానం కావాలి. ఆ వివేచన జ్ఞానం కావాలంటే అంతఃకరణ శుద్ధి కావాలి. అంతఃకరణ శుద్ధి కొరకు నువ్వేం చేయాలి? కర్మయోగం చేయి. కర్మయోగం చేయటంటే ఏంటి? నేను బ్రహ్మను, బ్రాహ్మీ స్థితిలో నేను ఉన్నాను, ఈ బయట ఉన్నటువంటి ఈ ఫలముల చేత నాకేం అవసరము లేదు అనేటువంటి జ్ఞానము దృఢపడి ఇప్పుడు చేయాల్సిన పనిని సక్రమముగా చేయుట. దాంట్లో మళ్ళా అవకతవకలుగా చేయుట కాదు, ఆ కర్మను చేయుట ఇప్పుడు చాలా స్పష్టంగా చేయుట, అది కర్మయోగం అవుతుంది. అట్లా ఎవడైతే కర్మయోగాన్ని చేస్తాడో వాడికి అంతఃకరణ శుద్ధి ఏర్పడి వాడికి ఇప్పుడు వాడు ఏ జ్ఞానమైతే వాడికి ఉందో అది దృఢమవుతుంది మళ్ళీ మళ్ళీ విచారణ ద్వారా. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ముందు వీడు వీనంతట వీడు నేను బ్రహ్మము అని ఇప్పుడు వీడు రావాలి. అట్లా వీనంతట వీడు బ్రహ్మము అని రానటువంటి వాళ్ళను గురించి, పండితులైనటువంటి వాళ్ళను గురించి ఏం చెప్తా ఉందంటే, వైశారథ్యం తు వై నాస్తి భేదే విచరతాం సదా భేదనిమ్నాః పృథగ్వాదాః తస్మాత్ తే కృపణాః స్మృతాః. వాళ్ళను కృపణులు అని చెప్పడం జరుగుతుంది. వాళ్ళను కృపణులు ఎవరిని? వైశారథ్యం తు వై నాస్తి భేదే విచరతాం చరతాం విచరతాం సదా. ఎప్పుడు వీడు అతను ఎంతటి పండితుడంటే చాలా గొప్ప పండితుడు, గొప్ప పండితుడు. అంతటి గొప్ప పండితుడు ఎలా ఉన్నాడంటే ఇతని వ్యవహారం దగ్గరకు వచ్చేటప్పటికి దేవుడు జీవుడు అని ఉన్నాడు. అహం బ్రహ్మాస్మి అనేటువంటి దాన్ని వివరించి చెప్తాడు. కానీ తన దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రము భేదే భేదే విచరతాం, చరతాం అంటే చరించుట, ఉండుట, వ్యవహారం చేయుట. దాంట్లో భేదే భేదముతో చరిస్తూ ఉంటాడు సదా, ఎప్పుడు వాడు అలా ఉంటాడు. అట్లాంటి వాడు భేదనిమ్నాహ పృథక్వాదాహ, వాడు భేదములో ఉంటూ భేదమును గురించే బయట చెప్తూ విచారణలో మాత్రము బ్రహ్మం అనేటువంటి దాన్ని ఎవడైతే పట్టుకుని ఉన్నాడో వాడు కృపణః, వాడు కృపణుడు అని చెప్పడం జరుగుతుంది. కృపణుడు అంటే కార్పణ్యం ఇత్యభిప్రాయ. వారిని ఏమంటున్నారంటే దైన్యము, దైన్యము అని అంటారు. దైన్యం అంటే దీన స్థితిలో ఉన్నవాడు, వాడు దైన్యుడు. చూడండి, అంటే వేదము వేదాంతము అంతా తెలిసి వాడు అహం బ్రహ్మాస్మి అనేటువంటి దాన్ని ప్రజెంట్ చేస్తూ, కానీ వీడు భేదమును చూస్తున్నాడు. వీళ్ళని ఏమంటారంటే ఈ అద్వైతులలో ఒక తెగ ఉంది. అద్వైతుల్లో ఒక తెగ ఏంటంటే శుద్ధాద్వైతులని, ద్వైతాద్వైతులని ఉన్నారు కొంతమంది. వాళ్ళు పేరు పెట్టుకున్నారు శుద్ధాద్వైతులు అంటే వీళ్ళు కొంతసేపు శుద్ధమైనటువంటి అద్వైతంగా ఉంటారు, తర్వాత మళ్ళీ వేరుగా ఉంటారు. మళ్ళా ద్వైతాద్వైతులు అంటే చెప్పేటప్పుడు అద్వైతము, ఉండేటప్పుడు ద్వైతం, వీళ్ళు ద్వైతాద్వైతులు. ఇట్లాంటి వాళ్ళందరూ ఉన్నారు చూడండి. ఇట్లాంటి వాళ్ళందరినీ గురించి చెప్తున్నారు. వాళ్ళు అద్వైత పండితులు, అద్వైత పండితుల గురించి చెప్తున్నారు ఇప్పుడు ఇక్కడ. అద్వైత పండితులుగా ఉండేటువంటి వాళ్ళు వీళ్ళు మళ్ళీ ఒక దేవతారాధననో దేవుణ్ణి వేరుగానో బ్రహ్మం వేరు అనో ఎవడైనా ఒకవేళ అలా ఉంటే వాళ్ళు కృపణాహ స్మృతాహ. నేను చెప్పట్లేదండి, మాండూక్యోపనిషత్తులో గౌడపాదాచార్య స్వాములు వారు చెప్తున్నటువంటిది నేను చెప్తున్నా. ఎందుకంటే మీరు అనుకోవచ్చు, ఎందుకంటే నేను మీ అందరికీ చిరపరిచితుణ్ణి, పైగా నేను ఫిబ్రవరిలో దీక్ష తీసుకున్న వాడిని. నాకంటే పెద్ద పెద్ద గొప్ప మేధావులందరి యొక్క ఉపన్యాసాలు మీరు విని ఉంటారు. యథార్థమనేటువంటిది చెప్పాలనే కానీ, ఎందుకంటే ఫిబ్రవరిలో అంటే దీక్ష తీసుకునేవాడికి కొన్ని కొన్ని సంవత్సరాలుగా పెద్ద పెద్ద జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు, గొప్ప వాళ్ళుగా ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళంతా అలా చేస్తున్నారు కదా అని అంటే, నేను అందుకే చెప్తున్నాను కదా. నేను చెప్తాను ఏంటంటే, నాకు సత్యం కావాలి, నేను సత్యం చెప్పాలి. ఎందుకంటే మనస్సు భావన ఎక్కడుంటే అక్కడ స్థిరమవుతుంది. ఈ మనస్సులో భావనలో భేదమనేటువంటిది కించిత్తైనా ఉంటే వాడేమైపోతాడంటే వాడు పతనమే. భేదము చెప్పినాం కదా అప్పుడే, అణుమాత్రేపి వైధర్మే జాయమానే విపశ్చిత చెప్పుకున్నాం కదా, మొట్టమొదటి ఎత్తుకుంటానే అది చెప్పాను నేను. అణుమాత్రేపి వైధర్మే జాయమానే విపశ్చిత అసంగత సదా నాస్తి కిముత ఆవరణచ్యుతి. వాడికి ఆవరణ దోషం ఎక్కడ పోయింది? వాడికి ఆవరణే పోలేదు అనేసాడు. ఆవరణే పోలా, ఇంక వాడు ఇంక బ్రాహ్మీ స్థితిలో ఎలా ఉంటాడు? అణుమాత్రమైన భేదము చూస్తున్నాడంటే వాడికి బ్రాహ్మీ స్థితి లేదు అని చెప్పారు. ఇప్పుడు మనకు భగవద్గీతలో ఈ మూడో శ్లోకం కూడా చూడండి. ఏత్వక్షరం అనిర్దేశ్యం అవ్యక్తం సర్వత్రగం అచింత్యంచ కూటస్థం అచలం ధ్రువం ఇది పర్యుపాసతే. ఈ స్థితిని పరి ఉపాసతే. పరి ఉపాసతే అంటే ఏంటి? ఇప్పుడు ఇతను వేదాంతము ద్వారా నేను బ్రాహ్మీ స్థితి ఎట్లా, నేను బ్రహ్మం ఎట్లా అవుతాను అనేది ముందు తెలుసుకోవాలి. నేను బ్రహ్మనవునా కాదా, నేను బ్రహ్మనవునా కదా, నేను జీవుడిగా ఉన్నాను కదా. అందరూ ఎవరిని చూసినా అందరూ జీవులే కనిపిస్తున్నారు, నీకు చుట్టూ అందరూ జీవులే కనిపిస్తున్నారు. పోనీ నీకు చెప్పే వాళ్ళు ఎవరైనా పోనీ నువ్వు బ్రాహ్మీ స్థితిని చెప్తున్నారు, వాళ్ళు అలాగే జీవులుగానే వ్యవహారం చేస్తున్నారు. ఎందుకంటే నేను చూసినటువంటి సాధువులు, వాళ్ళందరూ కూడా సాధువులుగా ఉన్నారే కానీ మళ్ళా శివునికి అభిషేకం చేయడమో లేదా అష్టలక్ష్మి గుడి పెట్టుకోవడమో ఇట్లా ఏదో ఒకటి, ఏదో ఒక దేవునికి పూజలు చేస్తూ అభిషేకాలు చేసుకుంటూ ఇట్లా గడుపుతున్నారు. నాకు తెలిసినంత వరకు నేను చూసినటువంటిది, నేను ప్రశ్నలు కూడా అడిగితే కూడా దాని నుంచి తప్పించుకుని పోయి వాళ్ళు నాకు సమాధానాలు చెప్పకుండా దాటవేసి వాళ్ళందరూ కూడా అలాగే ఉన్నారు. పైగా నేను అడిగిన దానికి నీకు భలే సందేహాలు వస్తాయి అని నన్ను ఒక విధంగా హేళనగా చూచి నన్ను దూరంగా పెట్టినటువంటి వాళ్ళు. అంతెందుకంటే మొన్న కాళహస్తిలో కూడా శుకబ్రహ్మాశ్రమంలో కూడా నాకు అవకాశం ఇవ్వకుండా, ఎందుకంటే వాళ్ళే అన్నారు వేరే స్వామీజీ ఉపన్యాసం చెప్తారా మీరు అంటే వీళ్ళే అన్నారు, ఆయన దగ్గర ఉందాయా, ఆయన దగ్గర ఉంది, ఆయన దగ్గర సబ్జెక్ట్ ఉంది నాకు తెలుసు, కానీ ఇప్పుడు ఆయనకి ఇవ్వాలన్నా వద్దా అనేటువంటి దీన్ని నేను నిర్ణయం చేస్తాను. అది స్వామీజీ ఏం చెప్పారంటే, నీకు ఒక రోజు నీకు ఒక రోజు ఇట్లా చూసుకోండి అని అన్నారంట. అదేదో నాకు చెప్పాలి కదా, మరి నన్ను ఎందుకు పిలిపించినాడు, నీకు ఒక రోజు నాకు ఒక రోజు ఇచ్చేటట్లుగా ఉంటే అని అక్కడ మాట్లాడి అవకాశం చివరి వరకు ఇవ్వకుండా ఎంతటి ఎంతటి ద్వేషభావాన్ని పెట్టుకొని ఉన్నారనేటువంటిది నాకు అక్కడ అర్థమైంది. అట్లాంటి వాళ్ళందరినీ కూడా నేను చూశాను.
సబ్జెక్ట్ ఉన్నప్పుడు చెప్పేది ఒక్కటే అన్నప్పుడు ఇవ్వచ్చు కదండి సార్. ఎవరు చెప్తే ఏముంది, మీరు చెప్తే ఏంది, నేను చెప్తే ఏంది, నాకే పేరు రావాలి, నేను చెప్పినదే ప్రొజెక్ట్ అవ్వాలి మనుషుల్లో. ఇంకా అట్లాంటప్పుడు మాలాంటి వాళ్ళు కూడా సన్యాసుల దగ్గరకు వచ్చి వినడానికి ఇంకా ఏముందని మరి?
నేను అదే కదా చెప్తున్నాను, ఇలా ఉన్నారు, అట్లాంటి వాళ్ళ మాటలను మనం నమ్మితే ఇట్లాగే ఉంటుంది అని అందుకే చెప్తా ఉండేది నేను. ఎందుకు ఇప్పుడు ఇక్కడ నేను వీటిని నేను బుక్కును చూపించాల్సిన అవసరం ఏంటి సాక్ష్యం కోసం
అవును, ఏది ఉందో అది చెప్తున్నాను అని చెప్పడానికి కదా.
అని మీకు దృఢత్వాన్ని కలిగించడం కోసం నేను చెప్తున్నాను. ఎందుకంటే అందుకని నేను ఫిబ్రవరిలో దీక్ష తీసుకున్నవాడిని, ఫిబ్రవరిలో దీక్ష తీసుకోండేది కూడా నేను అందుకని ఆ మాట చెప్తూనే చెప్తున్నా ఇప్పుడు. ఎందుకంటే నేను గుర్తించినది తత్వవిదానంద స్వాముల వారు దగ్గర నేను గుర్తించినది ఏంటంటే వారిలో ఎటువంటి భేదం అనేది లేదు, అక్కడ ఎటువంటి భేదము లేదు. శాస్త్రంలో ఏది ఉందో అది అక్కడ కనిపించింది. శాస్త్రంలో ఉన్నది అక్కడ స్పష్టంగా అక్కడ కనిపించింది కాబట్టి నేను గురువు గారిని ఆశ్రయించడం జరిగింది. మిగతా ఋషికేశ్లో వాళ్ళు ఎవరెవరో కూడా ఉన్నారంట పెద్దవాళ్ళు, నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదని అనిపించింది. ఎందుకంటే నాకు తెలిసింది వారు తెలుగు లాంగ్వేజ్లో నాకు చాలా స్పష్టంగా, ఎందుకంటే బాగా స్పష్టంగా అయ్యేటట్లుగా తెలియజేసినది, పైగా ప్రవర్తనలో ఉన్నది అంతా అక్కడ బాగా స్పష్టంగా తెలిసింది. అందువలననే వారిని ఆశ్రయించడం జరిగినది. సరే, ఎందుకు చెప్తున్నాను నేను మీకు, ఈ శ్లోకం వచ్చింది కాబట్టి ఈ శ్లోకంలో ఉన్నటువంటి దాన్ని ఇప్పుడు మనం ఏం చేయాలంటే, నేను బ్రాహ్మీ స్థితిని, నేను బ్రహ్మము, బ్రహ్మమే నేను, నేనే బ్రహ్మము అనే.